కదం తొక్కింది. రైతు రాష్ట్రం అంతా కూడా కదం తొక్కింది. ఏ విధంగా కూడా ఈరోజు యూరియా కూడా సప్లై చేయని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. రైతు భరోసా కేంద్రాలు ఆ రోజుల్లో జగన్మోహన్ గారు ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు ఏది కావాలన్నా గ్రామాల్లోనే అన్ని అందించేవాళ్ళు. మళ్ళీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలకు కానీ ఎరువులు కానీ ఎక్కడున్న యూరియాను కానీ పంపించడం లే, వచ్చిన యూరియాను కానీ మార్కెట్ ఇవ్వాల, మార్కెట్ కూడా ఇవ్వడం లే, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి దాన్ని మార్కెట్లోన బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఈరోజు జరుగుతా ఉందని కూడా మనమంతా చూస్తా ఉన్నాం. రైతులు క్యూ లైన్ లో నిలబడి వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉన్నాయని కూడా చూస్తా ఉన్నాం. ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రైతుల పరంగా కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఎవరికి న్యాయం జరిగే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు ఈ విధంగా ఈ రోజు ఇంత ఎన్ని కష్టాలు పడతా ఉంటే రైతుల గురించి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కానీ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు స్పందించడం లే. ఎంతసేపు.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో అయిన ఈ రోజున రైతు పోరుబాట అనేటువంటి ఈ రోజున అటువంటి ఈ రోజు జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఆదోని డివిజన్ అయినటువంటి ఆదోని డివిజన్ లో ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి వారికి రైతుల సమస్యల మీద ఈరోజు మెమరాండం ఇవ్వటం జరుగుతా ఉంది. ఈరోజు చూస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం నుంచి ఈ రోజు అమ్ముకునే దాకా ఆ రోజున రైతు భరోసా కేంద్రాల ద్వారా జరిగేది. మరి ఈ రోజున చూస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈరోజు బీజేపీ పార్టీలు ఈ రోజున మీరు కూటమికి ఏర్పడి వారు ఏదైతే చెప్పారో అది ఈ రోజున నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంట రుణాలు కానీ ఏ విధమైనటువంటి ఆవశ్యకత ఇటు ఇక్కడ ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. అంటే రైతులను వెన్నెముక లాంటి రైతులను ఈ రోజు రాజ్యానికి వారిని అడ్డి ఇస్తున్నట్టు ఈ ప్రభుత్వాన్ని మనం అందరూ కూడా మేల్కొనవలసినటువంటి ఆవశ్యకత ఎంత అయినా ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజున రైతుల రైతులకు గిట్టుబాటు ధరలు ఈ రోజు ఏ లేవని చెప్పడానికి కూడా ఈ రోజు రైతులందరూ కూడా ఇక్కడ గుమికూడడం జరిగింది. అంటే ఈ రోజున రైతులకు కావాల్సినటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో, యూరియా అయితేనేమి, డిఏపి అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ రోజున ప్రైవేట్ వారి చేతుల్లోకి వెళ్ళి మార్కెట్ ద్వారా ఇవ్వాల్సినటువంటిది ఈరోజు ప్రైవేట్ వారి చేతుల్లోకి వెళ్ళి ఈ రోజున రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇక్కడ ఉన్నటువంటి యూరియా పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక తరలించడం జరుగుతూ ఉంది. అంటే ఈ రకంగా చూస్తా ఉంటే ఒక వన్ వీక్ బ్యాక్ పెద్ద తుంబళంలో అక్కడ డిఏ పని అనేది కూడా డూప్లికేట్ ఈ రోజు మనకు అమ్మేటువంటి ఈ రోజుల్లో దీన్ని పట్టుకొని మనం ఖచ్చితంగా రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా లాంటి మహమ్మారి కష్టాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయానికి రైతుకి ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా బీమా చేశారు. ప్రతి పంట, ఒకవేళ ఏదన్నా పంట మార్కెట్ లో ధర రాకపోతే దాన్ని కొని, ప్రభుత్వమే కొని వాళ్ళని ఆదుకున్నారు. ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి? ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నాడు. మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు. ఈ రోజులు రైతుల ఆత్మహత్యలు చూసైనా చంద్రబాబు నాయుడు గారు కదిలి ముందుకు రావాలి. యూరియా, ఎరువులు అన్ని ఇస్తూ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మరి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వాళ్ళ బాధలు.